Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము నిప్పట్ మసాలా చేసుకుందామండి. చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. మనము బయట బండి మీద దొరికే విధంగానే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. మనము చిన్న చిన్న నిప్పట్లు ఈ విధంగా తీసుకుందామండి. మనకు బయట అయినా దొరుకుతాయి నిప్పట్లు, లేకంటే ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా నిప్పటి పైన వెన్న రాసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా నిప్పటి పైన అంతా అప్లై చేసేసుకోవాలి వెన్నను. ఇది వెన్న నేను ఇంట్లో హోమ్ మేడ్ చేసుకోండేదండి. మీరు బయట దొరికే వెన్న అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం నిప్పట్లకన్నిటికీ రాసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూను, మిరప్పొడి ఒకటి హాఫ్ టేబుల్ స్పూన్ తీసేసుకొని రెండు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఆ నిప్పటి పైన అంతా చల్లుకోవాలి కొద్ది కొద్దిగా. ఈ విధంగా అన్నిటిపైన ఈ విధంగా చల్లేసుకోవాలండి. ఈ విధంగా కారము ఉప్పు అంతా నీట్గా అంతా కలిసే విధంగా అంతటికి చల్లేసుకొని ఇప్పుడు స్లైస్ లాగా కట్ చేసుకోండి. టమోటాలని ఒక్కొక్కటి ఒక్కొక్క దానిపైన పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నిటిపైన పెట్టేసుకోవాలండి టమోటా స్లైసెస్ని. ఇప్పుడు అన్నీ పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. ఆనియన్స్ని కూడా పెట్టేసుకోవాలి. ఈ విధంగా స్లైసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు, లేకంటే చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఆనియన్స్ కూడా వేసేసుకోవచ్చు అండి. నేనైతే ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అన్నిటిపైన ఆనియన్స్ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఉప్పు కారము కలుపుకోండేది లైట్గా వేసేసుకుందాం అన్నిటిపైన. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఊరికే కొద్దిగా అట్లా వేసేసుకుందామండి. ఇప్పుడు చాట్ మసాలా కూడా కొద్దిగా తీసేసుకొని అన్నిటిపైన ఈ విధంగా వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మీరు చేసినారంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ విధంగా చాట్ మసాలా కూడా చల్లేసుకున్నాం కదండి.
ఇప్పుడు వేయించుకున్న పల్లీలు తీసేసుకొని అన్నిటిపైన ఈ విధంగా వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా పల్లీలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కారాలండి, బుడ్డ కారాలు ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు బొరుగులు వేసుకొని అందుపైన వేసేసుకుందామండి. వాటిపైన వీటిని కొన్ని చోట్ల మరమరాలు అంటారు, మేమైతే బొరుగులు అంటాము. ఈ విధంగా మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వాటిపైన వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా చాట్ మసాలా అంతటిపైన చల్లేసుకుందామండి. ఇప్పుడు నిమ్మ చెక్క కూడా ఒకటి పిండేసుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా తీసేసుకొని వేసేసుకుందాము. ఈ విధంగా అంతటిపైన వేసేసుకొని అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ నిప్పటి మసాలా రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు.